నా పేరు భీమయ్య, నాది దాచకపల్లి, మాది హన్వాడ మండలు. మేము ఇక్కడ ధర్నా నిర్ణయించడం అంటే ఏంటి, ఎందుకంటే ఇక్కడ మాకు మద్యము సిటీలో తక్కువ తాగొచ్చు, మాకు వైన్స్లలో 160 రూపాయలకి ఇస్తారు.
పట్టుకో.
ఒక 3 కిలోమీటర్లు మా ఊరికి వచ్చేసే వరకు 40 రూపాయలు ఎక్కువ అమ్ముతారు. అది మేము పొద్దుసాన్నం కష్టపడితే మాకు వచ్చేది 500 రూపాయలు. అయితే మేము 500 రూపాయల్లో పానం అలసిపోయింది కదా, ఇంత మందు తాగుదామని కిరాణం కొట్టు కాడికి వెళ్తే వాడు ఓసి ధర ఎంత అంటే, అయ్యా 200కు ఒక్క కోటరు, అట్లయితే తాగు, లేకుంటే లేదు. అంటే మేము చేసిన కూలి ఎంత? పొద్దుస్తాం 500, కానీ 5 నిమిషాల్లో 200 పెడుతున్నాం. మహబూబ్ నగర్ వైన్స్లోనేమో 160 రూపాయలు ఉంది, ఊర్లోకి వచ్చే వరకు 200 అవుతుంది.
మీరు మరి ఇంత ధరలు పెడుతూ తాగుతామంటున్నారు కదా, దాని నుంచి మీకు కండ ఊరేది ఏం లేదు, సంసారం నడిపేది ఏం లేదు, ఆల్మొగల కొట్లాట పెడుతుంది, ఊర్లో బదులాన్ చేస్తుంది, తల్లి పిల్లల దూరం చేస్తుంది, సంసారం రోడ్డు మీద వేస్తుంది.
ఊరేదేం లేదు, నడిపేదేం లేదు, కొట్లాట పెడతారు, బదనాం చేస్తారు.
మరి ఎందుకు తాగాలి?
ఎందుకు తాగాలనా? మేము తాగొద్దు అని బంద్ చేస్తే చట్టానికి వ్యతిరేకమవుతుంది.
ఎట్లా చట్టం తాగమని ఏమన్నా జుల్బేస్తుందా?
ఇప్పుడు ఆగా ఊర బంద్ చేయలేరు కదా జనాలు, తాగడం ఎట్లా తాగుతారు? ఊర బంద్ చేయాలనేది మేము పెట్టలేదు, నువ్వు అమ్ము, కానీ కొద్దిగా ఎంఆర్పిఎస్ ధరకి ఇవ్వండి.
అయితే ఒక విషయం అడుగుతున్నా పెద్ద మనిషి, ఎంఆర్పి ధరలకు అమ్మమంటున్నా న్యాయం ఉంది.
అవు
నిరుపేదలు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళే కష్టం చేసి అలసిపోయి ఆ శారీరక బాధలను, ఆ శరీరం నొప్పులను, పెయి నొప్పులను తగ్గించుకోనికి ఏదో ఆగే నిద్రపోనికి ఇంత మందు తాగుతారు.
నేను తాగేటందు దానికి
దాంట్లో తప్పు లేదేమో కానీ ధరలు ఎక్కువ తీసుకుంటే మేము చేసే కష్టం అంతా తాడికే పోతే పిన్న పిల్లలకి ఏం పెడతాం అనేది మీ బాధ.
బాధ. అయితే 200కు ఒక సీసా కోటర్ తాగితే 300 రూపాయలు మిగిలితే భార్య పిల్లలు ఏంది, ఇల్లు గడిచేది ఏంది? పొద్దుగాల లేస్తే అరే అమ్మ నిన్న పొద్దుమికి కోటర్ తాగకపోతే ఇవాళ నాకు చాకు పైసలు ఉంటుండే కదా ఉదయం అనేది పొద్దుగాల ఆలోచన వచ్చేస్తుంది. ఈ విధంగా ఆ రైతులే ఊర్లలో చిన్నకారు రైతులమే ఎక్కువ తాగుతున్నాం. ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు 160 రూపాయలకే సింపుల్గా తాగుతున్నారు, కానీ మాకు 200 దాకా వస్తుంది ఒక కోటరు. అది ఓసి.
అయితే బెల్ట్ షాపులు నడవాలన్నా ఊళ్ళో బంద్ చేయాలన్నా?
బెల్టు షాపులలో నడవాలన్నా బంద్ చేయాలి కాదు
మీరు ఒక పెద్ద మనిషిగా, ఒక సంఘం నాయకుడిగా గ్రామాలలో బెల్ట్ షాపులు అందుబాటులో ఉండడం వల్ల 14 ఏళ్ళ పిల్లలు తాగుబోతులు అవుతారు.
అవుతుండ్రు. మరి
మరి గ్రామాలలో బెల్ట్ షాపుల వల్ల సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి, స్కూళ్ళు బంద్ అవుతున్నాయి, పిల్లలు టక్కలు రైస్ చచ్చిపోతారు, ఇంట్లో కొట్లాడుతారు, దొంగతనాలు చేస్తారు.
ఏ కిరాణం అన్న ఏ మండలాలు 6 మండలాలు ఏ మండలం పోయి వచ్చినా కానీ ప్రతి ఒక్క కిరాణం కొట్టులో వైన్స్ మందు.
ఛాయ దొరకదు కానీ మందు దొరుకుతుంది.
అంటే మందు దొరుకుతా అంటే ఎంకటికి కిరాణం పెడితే ఉప్పు పప్పు నూనె అన్నీ ఊళ్ళోనే తీసుకుంటుర్రు. బయటకు పోనికి ఆటోలు లేకుండే, రోడ్లు లేకుండే. ఇప్పుడు అన్ని సవలతులు అయినాయి, చేతుల పైసలు అయినాయి, నెలబద్యం తెచ్చి ఇంట్లో వేసుకుంటాం. ఊళ్ళో చాక్లెట్ తప్పేవాడు కొంటాడు మళ్ళా.
ఆ విధంగా మాకు జరిగే అన్యాయం ఏంది? ఒక్క రైతు ఒక గంట సేపు ట్రాక్టర్ దున్నితే వాడు 2000 తీసుకుంటాడు. ఒక్క కూలి ఆమె 1000 రూపాయలు తీసుకుంటుంది. ఒక్క మందు బస్తా 2000 అయింది. ఈసారి యూరియా దొరకక నానా తంటాలు పడుతున్నాం.
అంటే ఈరోజు దొరకలే అంటే పాలకులు తప్ప లేకపోతే ఎట్లా అది?
పాలకుల తప్ప అంటే ప్రభుత్వము పంపిణీ చేస్తే మాకెందుకు ఇయ్యరు?
అదే.
యూరియా దొరకలే, నానా తంటాలు పడ్డాం.
10 బస్తాలు వేసుకోవచ్చు.
మళ్ళా రెండోది, వాడు ట్రాక్టర్ గింత దున్నుతాడన్న, వాడు భూమికి దెబ్బ తాకదు, భూమి మీద కాదు. వానికి గంటకు 2000 ఇవ్వాలి. మొత్తం చేను అయ్యి కుప్ప నొక్కాక ఎంత 30 బస్తాలు వచ్చేది, మాకు పంట 20 బస్తాలే వస్తుంది.
అవునా? ఇప్పుడు మరి బెల్ట్ షాపులలో ధర ఎక్కువ 20 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు అంటున్నారు కదా, అంటే మీరు బెల్ట్ షాపులు నడవాలంటున్నారా, పూర్తిగా బంద్ చేయాలంటున్నారా?
అవును, బెల్ట్ షాపులు బంద్ చేసుకోమని మేము చెప్తలేము, ఎంఆర్పిఎస్ ధరకు అమ్మండి.
బెల్ట్ షాపులలో కూడా అంటే ఏర్లా పారని ఊర్లల్లో.
వేర్లని పారనంటే మేము బంద్ చేయాలంటే వాళ్ళు వినరు కదా. పూర బంద్ చేయండి అంటే వాళ్ళు వినరు.
ఇప్పుడు మీ హన్వాడ మండల కేంద్రంలో ఒక వైన్ షాపు బంద్ చేయడానికే నీకు హక్కు లేదు, ఎందుకంటే దానికి లైసెన్స్ ఉంటుంది, టెండర్ తీసుకుంటుంది.
తాగేటో ఎట్లా తాగుతాం మేము? హన్వాడ మండలం కానీ మరి లైసెన్స్ ఉంటుంది కాబట్టి
గ్రామాలలో బెల్ట్ షాపుకి లైసెన్స్ లేదు కదా, ప్రజలు తిరగబడితే ఎందుకు బంద్ కాదు?
అయితే
అవి అయితే కిరాణా షాపులలో మందమ్ముడేంది?
బెల్ట్ షాపులు బంద్ చేస్తే బాగుంటుంది.
ప్రతి ఒక్క కిరాణా షాప్లో నేను మిడ్జిల్ మండల్ పోయినా అక్కడ మళ్ళన్నా గ్రామాల్లో బెల్ట్ షాపులు బంద్ చేయాలి. రెండోది, చిన్న పిల్లలు కూడా ఇంట్లోకి వచ్చి డబ్బులు తీసుకుపోయి చిన్నపిల్లలు కూడా తాగడం స్టార్ట్ చేసుకున్నారు. సాయంత్రం ఇంటికి కూడా రారు తాగుబోతు కింద పడి. అట్లాంటి చిన్నపిల్లలు కూడా తాగి ఖరాబ్ అవుతారు. కాబట్టి 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు నిండిన అబ్బాయికే కోటర్ సీస్ ఇవ్వాలి. అప్పుడు మేము రైతులం అనేది బాగుపడతాము, మా పిల్లలు చెడిపోరు, స్కూల్కు మంచిగా పోతారు.
ఈ స్కూల్కు చక్కగా పోతారు.
ఇక మేము ఎట్లా తాగుబోతులమైనా మేమేదో పొద్దుముక్కిలా తాగుతున్నాం కదా, మాకు కొంచెం రేటు తగ్గించండి అంటున్నాం.
ఓకే.
కష్టం చేస్తాం కదా, తాగుతున్నాము. కానీ ఒకటి అదే ధరకు అమ్మండి.
మేము జాబ్ చేస్తలే, మేము చేస్తలే.